ప్రజా దర్బార్లో మనం ఇంతకుముందు చూస్తూనే ఉన్నాము, గత వారం రోజులుగా అసెంబ్లీ సెషన్స్ అనేటివి తెలంగాణ అసెంబ్లీలో రన్ అవుతున్నాయి. దాంట్లో కేసీఆర్ గారి యొక్క అవినీతి పాలనను కరెంటు డిపార్ట్మెంట్లో దాదాపు 85,000 కోట్లు అవినీతి జరిగిందని మనకు అలిగేషన్స్ వస్తున్నాయి. నిన్న అసెంబ్లీలో honourable chief minister for the state of Telangana Revanth Reddy గారు విద్యుత్ శాఖపై న్యాయ విచారణకు కూడా ఆదేశించినట్టు తెలుస్తుంది. కానీ మొన్న అసెంబ్లీలోనే దాదాపు కేసీఆర్ యొక్క అవినీతిని బయట పెడతామని తమ తనయుడు ఎక్స్ మినిస్టర్ కేటీఆర్ గారితో విన్నవించుకోగా, ఇప్పుడు ఈ కేసీఆర్ గారు అట్లీస్ట్ ఇప్పటికైనా తన చాణక్య నీతి కాదు కదా, టాక్టిక్స్ అనేటివి మానుకోవాలి. మనం ఇంతకుముందు చూస్తూనే ఉన్నాము, గత 17th December 2023 నాడు Pallavi Prashanth, who is the Bigg Boss season 7 winner ఎవరైతే ఉన్నారో ఆయనది అసలు ఏం సెక్షన్సే లేవు. మా ఈ ఇంత ప్రాక్టీస్లో దాదాపు ఆ ముప్పావు డజన్ సెక్షన్స్, 9 సెక్షన్స్ పెట్టి ఆయనను మానసికంగా కానీ వాళ్ళ ఫాదర్ పేరెంట్స్ని కూడా మానసికంగా వేధించిన సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇప్పుడు మీడియా స్థాయిని డైవర్ట్ చేయడానికి జూబ్లీ హిల్స్ ఎస్హెచ్ఓకి ఆల్రెడీ ప్లస్ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఎవరైతే పనిచేశారో ప్రభాకర్ రావు గారితో ఇవన్నీ కూడా Jubilee Hills SHO and ACP వాళ్ళ సహకారంతోనే పల్లవి ప్రశాంత్ని వితౌట్ 41A CrPC notice ఇవ్వకుండా మనం చూస్తూనే ఉన్నాము. Arnesh Kumar versus state of Bihar 2014 guidelines పాటించమని supreme court even ఒక పర్సన్ని అరెస్ట్ చేయడానికైనా సరే కస్టడీ తీసుకోవాలన్నా ఈ బీహార్ గైడ్లైన్స్ పాటించాలని అన్నా వాళ్ళు అవన్నీ పక్కకు పెట్టకుండా ఏ విధంగా 6:30కు గజ్వేల్ నుంచి తీసుకొచ్చి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో కూడా పొందుపరచకుండా నైట్ 12:30కు 1 గంటలకు అందరూ పడుకునే టైంలో ఏసీపీ గారు ప్రెస్ మీట్ పెట్టి అతన్ని మేము జ్యుడిషియల్ మీద అంటే కస్టడీ అంటే ముందు పొందుపరిచాము, 2 వారాల కస్టడీ కూడా తీసుకోవడం జరిగింది అన్నారు. కానీ నా అంతకు నేను సెల్ఫ్గా day before yesterday dated 20 December 2023 రోజు మీరు చూస్తూనే ఉన్నారు, ఎఫ్ఐఆర్లు అన్నీ కూడా ఇంతకుముందు అన్నీ ఆన్లైన్లో పొందుపరుస్తున్నారు. ఏ పోలీస్ స్టేషన్లో అయినా ఎఫ్ఐఆర్ వితిన్ 24 డేస్లో ఆన్లైన్లో పొందుపరిస్తే దాంట్లో ఏదైనా నాన్ బెయిలబుల్ సెక్షన్ ఉంటే అడ్వకేట్లకు ఆయన అప్రోచ్ అయితే వాళ్ళు హైకోర్టులో క్వాష్ పిటిషన్ కానీ యాంటిసిపేటరీ బెయిల్ తీసుకునే అప్రోచ్ ఉంది. సో ఇప్పుడు ఈవెన్ ఎఫ్ఐఆర్ నమోదు అంటే బయటికి రాకుండా అండ్ కంప్లైంట్ కాపీ బయటికి రాకుండా హుటాహుటిన గజ్వేల్కి వెళ్ళి 6:30కు తీసుకొచ్చి 10:30కు ఈయనను రిమాండ్ చేయాల్సిన అవసరం ఏముందని పోలీస్ వాళ్ళకి క్వశ్చన్ చేయగా ఈవెన్ ఎస్హెచ్ఓ నైట్ 11 గంటలకు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ దగ్గర, మీరు మీడియాలో కూడా ఉన్నాయి, ఇప్పటికీ యూట్యూబ్లో మీడియాలో కూడా ఉన్నాయి, అతను దురుసుగా ప్రవర్తించారు. నేనేంది మీరేంది, మాకు ఇంకా మేము తోపు అడ్వకేట్లని తెలుసు, వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, మేము ఎఫ్ఐఆర్ కాపీ ఇయ్యను తెయ్యము, అది నా యొక్క పవరు, నువ్వేం చేసుకుంటావో చేసుకొని అడ్వకేట్ల మీద కూడా దురుసుగా ప్రవర్తించిన సందర్భాలు కూడా మీకు మీడియా కథనాల్లో కనిపిస్తున్నాయి. వీటన్నింటికీ తీరా నిన్న 17th metropolitan magistrate Nampally ధర్మాసనం దగ్గర ఆర్గ్యుమెంట్స్ చెప్తే పీపీ గారు ఒక్క పాయింట్ కూడా చెప్పలే. మేము దాదాపు 60 మంది మూకుమ్మడిగా అడ్వకేట్లందరం గ్యాదర్ అయ్యి, పాపం మనోడు పేద బిడ్డ, కులం పక్కకు పెట్టండి, మిగతా పక్కకు పెట్టండి, పేద బిడ్డను కాపాడే ఉద్దేశంతో హైకోర్టు అడ్వకేటులు, నాంపల్లి బార్ అసోసియేషన్, మిగతా అడ్వకేట్లు, ముదిరాజు కుల అడ్వకేట్లు కూడా గ్యాదర్ అయ్యి, నేను అడ్వకేట్ల బృందానికి అన్నిటికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే 2-3 గంటల వ్యవధిలోనే నాంపల్లి స్టేషన్కి, నాంపల్లి బార్ అసోసియేషన్కి వచ్చి జడ్జి గారి ముందర వాదనలు వినిపించారు. ఈ రోజుకు తీర్పు రిజర్వ్ చేయబడింది. 100% we are going to expect a positive result because ఆ సెక్షన్స్లో అన్నీ కూడా 7 years below sections అన్నీ దాదాపు 7-8 సెక్షన్స్ ఉన్నాయి. సో దాంట్లో 100% మనకి బెయిల్ వస్తుంది నమ్మకం ఉంది. కానీ ఇట్లా ఈ డ్రామా ఎస్హెచ్ఓ ఎందుకు ఆడాల్సి వస్తుందని ఎంక్వైరీ చేస్తే ఇంతకుముందు కేసీఆర్ గారి ఫ్యామిలీకి ఇతనికి అవినాభావ సంబంధం ఉందని తేలింది. కొన్ని లక్షలు ఆరు కోట్లు టర్నోవర్ అయితే దీనికి ఈ యాక్షన్కి అంటే మీడియా దృష్టి మళ్లించడానికి ఈ మహానుభావుడు చేసిన పనిని మేమిప్పుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి plus DGP of police, director general of anti corruption bureau, commissioner state vigilance commission, commissioner of police హైదరాబాద్కి విజ్ఞప్తి చేస్తున్నాము. ఇతనిని ఎస్హెచ్ఓ జూబ్లీహిల్స్ని ఇమ్మీడియట్గా బర్తరఫ్ చేసి సస్పెండ్ చేసి ఈయన మీద ACBR centre state vigilance commission ER CID enquiry పెట్టి నిజ నిజాలు తేలి ఎంక్వైరీ పరంగా అతని మీద సర్వీస్ చట్టంగా ఆధారంగా ఆయన మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇట్లా చేయకుంటే రేపు ఫ్యూచర్లో చాలామంది పోలీస్ స్టేషన్కి రాలేరు, అందరూ ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేయరు. ఎఫ్ఐఆర్ కాపీలు, కంప్లైంట్ కాపీలు బయటకు రాకుండా నీ ఇష్టం వచ్చిన అంటే సెక్షన్స్ పెట్టుకొని నీ ఇష్టం వచ్చినప్పుడు అరెస్ట్ చేస్తా అంటే కుదరదు. మా అడ్వకేట్స్ కమ్యూనిటీ కానీ సోషల్ వర్కర్స్ కానీ అసలు ఊరుకోరు. దీని మీద మేము ఎంతకైనా ప్రయత్నం చేస్తాం. Thank you so much.